దేవుడు అపాయింట్ చేస్తే, దేవుడు నియమిస్తే ఆ నియామకం మామూలు. నేను చిన్నవి క్లుప్తంగా రెండు విషయాలు చెప్తాను. తర్వాత దేవుని చిత్తమే దాన్ని ఇంకా నేను ఎక్స్టెండ్ చేసి పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చింది నేను మీకు నేను బోధపరుస్తాను. క్లుప్తంగా నేను ఒక టైం చూసుకొని కరెక్ట్గా నేను పావు గంటలో ముగించేస్తాను. ప్రయత్నం. మార్కు సువార్త మూడో అధ్యాయం, మార్కు సువార్త మూడో పదమూడు నుంచి పదిహేను వచనాలు ఒకసారి
ఆయన ఆయన కొండెక్కి తనకిష్టమైన వారిని పిలువగా వారు ఆయన యొద్దకు వచ్చిరి. వారు తనతో కూడా ఉండునట్టును దయ్యములను వెళ్ళగొట్టు అధికారం గలవారై సువార్త ప్రకటించుటకును వారిని పంపవలెనని ఆయన పన్నెండు మందిని నియమించెను.
సరే, యేసుక్రీస్తు నియామకము చాలా శక్తివంత నియామకం. మీరు బైబిల్ గ్రంథాన్ని పరిశీలిస్తే మార్కు సువార్తలోనే మార్కు ఆరు, లూకా ఆరు పన్నెండు సత్యం. లూకా ఆరు పన్నెండు.
ఆ దినమందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించేందు రాత్రి గడిపెను. ఉదయమైనప్పుడు ఆయన తన శిష్యులను పిలిచి వారిలో పన్నెండు మందిని ఏర్పరిచి వారికి అపోస్తులు అను పేరు పెట్టెను.
Praise God. రాత్రంతా ప్రార్థనలో ఉన్నాడు ప్రభువారు. రాత్రంతా దేవుని సన్నిధిలో కనిపెట్టాడు. రాత్రంతా వారి కొరకు ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన చేసిన పిమ్మట రాత్రంతా దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించి దేవుని సన్నిధిలో మొరపెట్టి మరి ప్రభువారు ఉదయకాలాన శిష్యులు ఏర్పరచుకున్నాడు. ఆలోచించండి, అంటే శిష్యులు దేని చేత ఏర్పరచబడ్డారు? దేవుని ఆలోచన చేత, దేవుని ప్రణాళిక చేత, దేవుని కృప చేత, యేసుక్రీస్తు యొక్క ప్రార్థన చేత. రాత్రంతా దేవుని సన్నిధిలో కనిపెట్టిన పిమ్మట ఆయన పన్నెండు మంది, అంటే పన్నెండు మంది ఏర్పాటు మామూలు ఏర్పాటు కాదు, ఆ నియామకం మామూలు కాదు. ఎంత రాత్రంతా దేవుని సన్నిధిలో పెనుగులాడి కన్నీరు కార్చి అంగలార్చాడు. ఎందుకు? తన తర్వాత జీవిత భవిష్యత్తుని, ప్రపంచ భవిష్యత్తును వాళ్ళే తీర్చిదిద్దాలి.
ప్రపంచంలో సువార్త వాళ్లే ప్రకటించాలి. ఆయన ఎలా ఉన్నాడో ప్రజలకు చూపించాలి, ఆయన నమూనాను చూపించాలి, జెరాక్స్ చూపించాలి, ఆయన సమస్తాన్ని చూపించాలి, ఆ ప్రేమను చూపించాలి, ఆ ఓర్పును చూపించాలి, ఆ సహనాన్ని చూపించాలి, అభిషేకం వాళ్ళ జీవితాల్లో ఉండాలి. ఇంత శక్తివంతమైనటువంటి పరిచర్య వాళ్ళు చేయాలంటే రాత్రంతా వారు తెలియపోవచ్చు, వాళ్ళు పడుకుండొచ్చు, లేదా వాళ్ళు వారి పనులు వారు ఉండొచ్చు. కానీ ఈయన మటుకు రాత్రంతా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి కన్నీరు కార్చి అంగలార్చి అయ్యా దేవునితో మొరపెట్టి ఉదయకాలం వారిని ఏర్పరచుకున్నాడు, తనకిష్టమైనటువంటి వారిని. దేవుని స్తోత్రం. జాగ్రత్తగా మీరు గమనించాలి. తండ్రి బయలుపరచాడు ఆయనకి. తండ్రి చిత్తం లేకుండా ఎవరు ఆయన దగ్గర రాలేదు. తండ్రి బయలుపరచాడు. తండ్రి బయలుపరిచిన ప్రకారమే ఆయన కొండెక్కి తనకిష్టమైన వారిని పిలవగా క్రైస్తవులు. దేవుని స్తోత్రం. మరి ఆ టైంలో వారికి ఏమి ఇష్టపడిందో మరొక దగ్గర మీరు పరిశీలిస్తే, నేను జగత్ పునాది వేయబడకొనిపే తల్లి గర్భంలో రూపించబడకొనిపే నేను ఏర్పరచుకున్నాను అని యిర్మీయా గురించి రాయబడింది. నీ తల్లి గర్భంలో పిండము చేయబడకమునిపే ఆ నియామకం ఎంత గొప్పదో ఆలోచించారు. బైబిల్ గ్రంథం చెప్తుంది, దేవుడు మనల్ని దేని యందు నియమించాడు. ఆ నియామకం అన్నది మనం కన్ఫర్మ్ చేసుకోవాలి. ఆ నియామకం అన్నది ఎంత గొప్పదో నేర్చుకోవాలి. దానికి తగినట్టుగా నేను మీరు ఉండగలిగితే మన జీవిత భవిష్యత్తు అద్భుతమైపోతుంది. ప్రపంచంలో గొప్ప సాక్షికరమైనది. జాగ్రత్తగా దేవుని పాదాల దగ్గర నేను మీరు కూడా నేర్చుకోవాలి. Praise the Lord. వారిని నియమించాను. గాడ్ జీసస్ అపాయింటెడ్ దెమ్. వారిని నియమించాడు, అలా ఉంటారని నియమించాడు. వారికి ఎలాంటి దైవిక కొండెక్కి ఆయనకి ఇష్టమైన వారిని పిలవగా వారు ఆయన వద్దకు వచ్చిరి. వారు తనతో ఉంటుండ ఉండునట్లును దయ్యములను వెళ్ళగొట్టు అధికారం గలవారే సువార్త ప్రకటించుకుని వారికి పంపుకోవాలని ఆయన పన్నెండు మందిని నియమించాడు. జాగ్రత్త గమనించాలి. ఇక్కడ రెండు విషయాలు మనకి స్పష్టంగా కనిపిస్తాయి. ఒకటోది, తనతో వారు ఉండాలి. Praise the Lord. తనతో ఉండాలి. బైబిల్ చెప్తుంది, తను విడిచి వెళ్ళిన ఇస్కరియోతు యూదా అధోగతి పాలైపోయినాడు. తను విడిచి వెళ్ళినటువంటి యాభై ఎనిమిది మంది శిష్యులతో ముందు ఆయన ప్రభు యొక్క మాట కఠినంగా ఉందని, నా శరము తిని రక్తం తాగేవారు నిత్యంలో ప్రవేశిస్తారు మాట, ఆ ఆ మాట వాళ్ళు కఠినంగా అనిపించి ఇక ముందు ఆయన ముఖం చూడకుండా వెళ్ళిపోతారు. యాభై ఎనిమిది మంది, అప్పుడు డెబ్బై మంది ఉండేవారు. యాభై ఎనిమిది మంది యాభై ఎనిమిది మంది వెళ్ళిపోతారు. అప్పుడు పన్నెండు మంది మాత్రం మిగులుతారు. ఆ పన్నెండు మంది కూడా దేవుని వాక్యం వారి నియామకం ఎంత ఎగ్జాక్ట్ గా దేవునికి మహిమకరంగా ఆ నియామకంలో వాళ్ళు ఉన్నారు. నువ్వు వెళ్ళిపోతావా సీమోను, మీరు కూడా వెళ్ళిపోతారా? నువ్వు నిత్యం మాటగల వాడిని విడిచి ఎక్కడ వెళ్ళిపోతాం ప్రభు?
దేవునికి స్తోత్రం. బైబిల్ గ్రంథంలో ఉంది, ఆయనతో ఉండినట్లు. జాగ్రత్తగా గమనించాలి. యేసు ప్రభుతో ఉండడం అంటే ఏదో శారీరకంగా, లోక సంబంధంగా, ప్రకృతి సంబంధం కాదు. ఆయనతో ఉండాలంటే ఆయన మనసును ఫాలో అవ్వాలి, ఆయన హృదయాన్ని ఫాలో అవ్వాలి, ఆయన ఆజ్ఞను ఫాలో అవ్వాలి, ఆయన మాటను ఫాలో అవ్వాలి, ఆయన చిత్తాన్ని ఫాలో అవ్వాలి, ఆయన ప్రేమను ఫాలో అవ్వాలి, ఆయన ఓర్పు సహనాన్ని ఫాలో అవ్వాలి. ఇవన్నీ ఒకటి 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 నేర్చుకోవడం శిష్యులు ప్రారంభించారు. ఆయన ఏదో ఉన్నారు, ఆయనతో ఉన్నారు. జాగ్రత్తగా గమనించాలి. వారి ధైర్యమును చూసినప్పుడు అపోస్తలుల గారు నాలుగు వచ్చి పదమూడు వచనం చదవండి. నాతో ఉండినట్లుగా వారికి ఇచ్చినటువంటి నియామకంలో గొప్ప భాగం ఏంటంటే నాతో ఉన్నట్లుగా వారు నాతో ఉండాలి.
వారు పేతురు
చదవండి.
వారు పేతురు యోహానుల ధైర్యము చూచినప్పుడు వారు విద్య లేని పామరులు గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారిని గుర్తెరిగిరి.
Praise God. ఆ ధైర్యం ఎక్కడొచ్చింది? ప్రభువు నుంచి వచ్చింది. వారు వారు యేసుతో కూడా ఉన్నారు కనుక ఆ ధైర్యం కానీ, ఆ శక్తి కానీ, ఆ త్యాగం కానీ, ఆ ప్రేమ కానీ, ఆ దైవ సంబంధమైనటువంటి దీనత్వం కానీ వారికి ఎక్కడి నుంచి వచ్చింది? యేసుతో యేసుతో ఉన్నట్టు అప్పుడు యేసుతో ఉన్నారు. ఇప్పుడు మనం యేసుతో ఎలా ఉన్నా ఎలా ఏ విధంగా ఉండాలి? వాక్యంతో ఉండాలి కదా. ఇప్పుడు వాక్యంలో కదా, వాక్యంతో ఉండాలి కదా, వాక్యానుసారంగా ఉండాలి కదా. వాక్యమును ప్రధానంగా మన జీవితం చేసుకుంటాం కదా. వాక్యాన్ని పక్కన పెట్టి మనం ఏం చేసినా దాని ఏ ప్రయోజనం అవుతుంది? మనం చేసే పనిలో వాక్యం ఉందా? మనం చేసినటువంటి చూపించిన ప్రేమలో వాక్యం ఉందా? మనం చెవి క్షమించే క్షమాపణలో వాక్యం ఉందా? మనం ఏదైనా చేస్తే ప్రేమతో చేస్తున్నామా? ఇవన్నీ బైబిల్ గ్రంథంలో దైవికంగా అర్థం చేసుకునే విషయాలు. వాళ్ళు ముందు నుంచి వాళ్ళు పామరులు, వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళు ఏదో అన్నట్టు ఉండేవారు. అలాంటి వారిని పదును పట్టి పదును పట్టి సాన పట్టి ఎంత స్థితి తీసుకొచ్చాడు? దైవికంగా భూమిని తలకిందులు చేసేవారుగా చేశాడు. నియామకం ఎంత గొప్ప చూడండి. దేవుడు మనం నియమించిన అది సువార్తికుడుగా, కాపరిగా, అపోస్తులుగా, ప్రవక్తలుగా, ఉపదేశకులుగా, లేక నిన్ను ఒక పరిచారకునిగా దేని కింద నియమించినా ఆ నియామకం నీకు దాన్ని అర్థం చేసుకుని, ప్రభా నన్ను ఒక పరిచారకునిగా నియమించావు, ఒక సేవకుని ఉపయోగించి చేతుల నుంచి ప్రార్థన చేసి ఒక పరిచారకుని నియమించావు. అపోస్తుల కార్యాలు ఆరో అధ్యాయం ఉంటుంది. అయినా వాళ్ళ ఆ దాని అందే నమ్మకం ఉన్నారు. అదే వాళ్ళ జీవితంలో శక్తివంతమైనటువంటి కార్యం జరిగించింది. ఆ నియామకం అనేది ఇంపార్టెంట్. ముందు బైబిల్ గ్రంథం చెప్తుంది, దేవుని ప్రజలు దేవుని నియామకాన్ని కోల్పోకూడదు. దేని యందు మనం నియమించాడు, దేనికి నియమించాడు? ఆయనతో ఉండినట్టు, తర్వాత దెయ్యములు వెళ్ళగొట్టినట్టు. బైబిల్ గ్రంథం చూడండి, జయం అధికార వాళ్ళు దేవులు వెళ్ళగొట్టు అధికారం గలవారే సువార్త ప్రకటించుటకు.
Praise the name of Jesus. దెయ్యాలంటే ప్రేతాత్మలు, అపవిత్రాత్మలు, పాపమనే దెయ్యం, ఇవన్నీ వెళ్ళగొట్టగలిగిన అధికారం గలవారై ఉండాలి, శక్తివంతులై ఉండాలి. రోగులను స్వస్థపరిచే శక్తిని, అధికారాన్ని కూడా వారికి ఇచ్చేసాడు. మత్తయి సువార్త పదవ అధ్యాయం, లూకా సువార్త పదవ అధ్యాయం, ఇవన్నీ కూడా రాయబడతాయి. కనుక బైబిల్ దేవుడు ఎలా ఏ నియమించే నియామకం నియామకంలో వాళ్ళు అమర్చబడి ఉన్నారు, దానికి లోబడి ఉన్నారు. తర్వాత తర్వాత వాళ్ళ జీవితంలో చిన్న చిన్న పొరపాటు ఉన్నప్పటికీ అవన్నీ చక్కదిద్దుకున్నారు, సరి చేసుకున్నారు, దేవునికి మహిమకర వ్యక్తులు అయ్యారు. వాళ్ళ జీవితం భూమిని తలకిందులు చేసిన స్థాయికి వెళ్ళిపోయింది. చిరస్థాయిగా ప్రపంచంలో శిష్యులు అంటే ఎంత గొప్ప దైవిక శిష్యులు అని పేరు కలిగిన దైవికమైన స్థితిని వాళ్ళకి ఇచ్చాడు దేవుడు. ఆధ్యాత్మికంగా, ఆత్మీయంగా, మానసికంగా, శారీరకంగా, ఆరోగ్యపరంగా అన్ని విధాల వారిని సమృద్ధిపరిచి చివరికి హత సాక్షులే వాడు పన్నెండు మంది పన్నెండు విధాలుగా చంపాడు. వాళ్ళు పరలోకంలో బలిపీఠం కింద ఇప్పుడు ఉండటం జరుగుతుంది. దేవుని స్తోత్రం. వారిని భద్రపరిచాడు అక్కడ బలిపీఠం కింద. తీర్పు సమయం అవుతుంది, తీర్పులో వాళ్ళు వెలుకొస్తారు. పన్నెండు సింహాసనాల్ని వారికి ఇచ్చేస్తాడు, వారి కొరకు నియమించిన స్థలాన్ని వారికి ఇచ్చేస్తాడు. అందుకే ఇస్కరియోతు యూదా తన చోటును పోగొట్టుకున్నాడు బైబిల్ గ్రంథం. క్రైస్తవులు మన జీవితంలో ఎప్పుడూ నియామకంగా మన జీవితాన్ని జీవిస్తామో, ఆయన నియమించినట్టు జీవిస్తామో, అప్పుడు ఏ చోటైతే మనం నియమించాడో ఆ చోటు మనం వారసులు అవుతాం. ఆ చోటు ఆయన కోల్పోయాడు. ఈరోజు సంఘము అట్లా ఉండదు. దేవుడు దేని యందు మనం నియమించాడు, ఆ నియమానికి కట్టుబడి మనం జాగ్రత్తగా పనిచేయాలి. పరిచారకులు కానీ సంఘంలో ప్రతి ఒక్కరు కూడా దానికి తగినట్టు పనిచేస్తే తప్పకుండా ఆ నియామకంలో ఉన్న ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. ఎందుకంటే అంత శక్తివంత నియామకం. బైబిల్ గ్రంథాన్ని ఒక మామూలు మరి ఆది కాండంలో కూడా ఆ యోసేపుని నియమించిన నియామకం ఒకసారి చూద్దాం. ఎందుకంటే ఆది కాండం ఇది ఇప్పుడు మనం ఆధ్యాత్మికంగా చూసాం, ఆత్మీయంగా ఆది కాండం నలభై ఒకటి ముప్పై ఏడు నుంచి చదవండి. నలభై మూడు
ఆ మాట ఫరో దృష్టికిని ఆ మాట ఫరో దృష్టికిని అతని సమస్త సేవకుల దృష్టికిని యుక్తమైండును గనుక అతడు తన సేవకులను చూచి, ఇతని వలె దేవుని ఆత్మ ఆత్మగల మనిషిని కనుగొనగలమని అనెను.
ఆ
మరియు ఫరో, దేవుడు ఇదంతా నీకు తెలియపరచెను గనుక నీ వలె వివేచనా జ్ఞానం గలవారు ఎవరునూ లేరు. నీవు నా ఇంటి అధికారివై ఉండవలెను. నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందురు. సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడనై ఉందునని యోసేపుతో చెప్పెను.
మరియు ఫరో, చూడుము, ఐగుప్తు దేశం అంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పెను. మరియు ఫరో తన చేతినున్న తన ఉంగరము తీసి యోసేపు చేతిని పెట్టి సన్నపు నారబట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథం మీద అతన్ని ఎక్కించెను. అప్పుడు
బైబిల్ అని చెప్తుంది, నిన్ను దేశమంతటి మీద నియమిస్తున్నా. దేశమంతటి మీద దేవుడు ఆజ్ఞ లేకుండా, దేవుడు అనుమతించకుండా ఫరో కూడా ఏం చేయలేదు. దేవుడు ఆజ్ఞాపించాడు, దేవుడు అనుమతించాడు ఆ యొక్క యోసేపు నియామకాన్ని. అందుకే దేశంలో అంత పవర్ఫుల్ ఆయన ఉన్నతమైన పరిపాలన చేశాడు. దేవుని స్తోత్రం. ఇంకొంచెం మాట నేను నేను ఆది కాండంలోనే నేను మరో దగ్గర చదివాను, నలభై ఐదో అధ్యాయం కూడా చూడండి, చాలా మంచి మాట. ఎస్, నలభై ఐదు ఎనిమిదో వచనం చదవండి.
కాబట్టి దేవుడే గాని మన మీరు నన్ను ఇక్కడికి పంపలేదు. ఆయన నన్ను ఫరోకు తండ్రిగాను అతని ఇంటి వారికి అందరికీ ప్రభువుగాను ఐగుప్తు దేశం అంతటి మీద ఏలికగా నియమించెను.
దేవుని స్తోత్రం. చూసారా, దేవుడు నియమించడం, ఫరో నియమించడా? జాగ్రత్తగా, దేవుడు నియమించకపోతే ఫరో నియమించడా. స్పష్టంగా రాయబడింది, దేవుడే మీరు నన్ను దేవుడే గాని మీరు ఇక్కడికి పంపలేదు, ఆయన నన్ను ఫరోకు తండ్రిగాను అతని ఇంటి వారందరికీ ప్రభువుగాను ఐగుప్తు దేశం అంతటి మీద ఏలిగ్గా నన్ను దేవుడే నియమించాడు. దేవునికి స్తోత్రం. సరే, ఎంత దైవికమైన స్థితి. ఈ రోజు నువ్వు చిన్న, నేను చెప్పాను కదా మీకు, చెప్పులు ఆ చెప్పులు జాగ్రత్తగా ఓ దగ్గర లైన్ లో పెట్టమని ఒక వ్యక్తిని గురించి కదా, ఆ చిన్న దానిలో నువ్వు నమ్మకం ఉండాలి. జాగ్రత్తగా గమనించండి, దేవుడు నీకు ఏది ఇచ్చాడో క్రైస్తవులు గుర్తుపెట్టుకోండి. ఉదాహరణకి నేను చెప్తున్నాను, దేవుని పైన ఓ సత్య శ్యామల ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు మందిరం పనిచేస్తున్నారు, దాని ఎందే నమ్మకం ఉంది, దాన్నే నమ్మకం యోగ్యంగా పరిశుద్ధంగా చేస్తే దాని యందు గొప్ప ఆశీర్వాదాలు ఉంటాయి. Praise God name of Jesus. మీకు అర్థమైందా? ఇప్పుడు దాసు గారు, రాజు, లేక ఆమోసు, లేక ఎవరెవరు ఏ పని యందు వాళ్ళు నియమించబడ్డారు, ఆశీర్వదించబడ్డారు, దాని యందే దేవునికి మహిమకరంగా. నీకు దేవుడు దేని యందు నియమించాడు. Praise the Lord. మీరు అందరూ గుర్తుపెట్టుకోండి, మనలో ప్రతి పని ఇది చిన్న ఏంటి పని, ఇదే పెద్ద గ్లాసులు తీసుకునే పని కదా, లేకపోతే ఏదో ఆకులు తీసే పని కదా, లేక కుర్చీలు పడే పని కదా అన్నట్టు కాకుండా దేవుడు దేని యందు నియమించాడు, ఇలా చిన్న పత్రికలు ఇవ్వడమే కదా అని కాదు, దేని యందు నియమించాడు దాని పట్ల నమ్మకం ఉండండి.
అద్భుతంగా మీ తరతరాల వరకు దేవుడు మిమ్మల్ని దీవించేస్తాడు. దాని నమ్మకంగా ఉండాలి. నేను మీరు నేర్చుకుందాం. నియామకం ఎంత గొప్పది. దేవుడే నియమించాడు ఫరోకు తండ్రిగాను, ఐగుప్తు దేశమంతటికి ప్రభువుగా. దేవునికి స్తోత్రం. ప్రభు అంటే సార్వభౌముడు, మామూలు కాదు. ప్రభు అంటే మామూలు వ్యక్తి కాదు, సర్వ the lord అంటారు. అప్పుడు ఆంగ్లేయుల ఆంగ్లేయుల చరిత్రలో లార్డ్ మౌంట్ బాటన్, మిగతా లార్డ్ కాటన్, వీళ్ళందరూ ఉండేవారు. వాళ్ళు లార్డ్ అంటే సార్వభౌముడు, వాళ్ళకంటే అధికారం అనుకోలేదు. అప్పుడు వాళ్ళు అదే ఇంగ్లీష్లో ఆ పదాన్ని ఉపయోగించేవాడు. కనుక బైబిల్ గ్రంథం చెప్తుంది, నీ నియామకం దేవుడు దేని యందు నియమించాడు. దేవుని స్తోత్రం. ఈ నియామకాన్ని మటు నువ్వు దాటిపోకుండా ఉండాలని ప్రభు యొక్క ఆత్మ. అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయం పదహారు నుంచి పద్దెనిమిది వర్షాలండి నేను ముగించేస్తాను. నేను తర్వాత మళ్ళీ విషయాలు చెప్తాను.
నీవు
ఇరవై ఆరో అధ్యాయం.
నీవు నన్ను చూచి ఉన్న సంగతిని గూర్చి, నేను నీకు కనబడబో సంగతిని గూర్చి నిన్ను పరిచారకునిగాను సాక్షినిగాను నియమించుటకై కనబడి ఉన్నాను. నీవు లేచి నీ పాదములపై నిలువుము.
చదవండి.
నేను ఈ ప్రజల వలనను అన్యజనుల వలన హాని కలుగకుండా నిన్ను కాపాడేదను. వారు చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను అధికారం నుండి దేవుని వైపుకును తిరిగి నా యందలి విశ్వాసం చేత పాపక్షమాపణను, పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందినట్లు వారి కన్నులు తెరచుటకై నేను నిన్ను వారి వద్దకు పంపేదని చెప్పాను.
Praise God.
హల్లెలూయా.
నియామకం అంత పవర్ఫుల్ కనుక నిన్ను సాక్షినిగాను నేను నియమించాను. నీ కనబట్టుకు నిన్ను పరిచారకునిగాను సాక్షినిగాను నేను నియమించాను. పౌలు గారు తాలూకా పోస్ట్ ఏంటండి? పరిచారకుడు, సాక్షి.
పరిచారకుడు సాక్షి.
ఎంత అభిషేకం ఇచ్చాడు దేవుడు. పౌలు నడికట్టు పుట్టుకుంటే స్వస్థ. పౌలు గారి తాలూకా నడికట్టు పుట్టుకుంటే, ఆయన ప్రార్థన చేస్తే స్వస్థ, ఆయన చేతులుంటే ఆత్మలు పొందేవారు ప్రజలు. అంత అభిషిక్తుడు. నియామకం ఎంత గొప్పది సార్. నియమించి ఉన్నాను అని మనం క్లుప్తంగానే మీకు రెండు మాటలు అని చెప్తాను. చాలా పెద్ద సబ్జెక్ట్ కనుక ఈ రోజు దేవుడు దేని యందు నియమించాడో దాని పట్ల నమ్మకంగా, దీనంగా, యథార్థంగా, పరిశుద్ధంగా, వాక్యానుసారంగా, ఆత్మానుసారంగా ప్రభుకి మహిమకరంగా ఉండే ప్రయత్నం నేను మీరు చేస్తే, ఆ ప్రయత్నంలో మనం సఫలీకృతం అయిపోతే గొప్ప అద్భుత జీవితం. దేని యందు దేవుడు నియమించాడు నమ్మకంగా, నమ్మకంగా. దేవుని స్తోత్రం. దాన్ని ఆ నమ్మకత్వాన్ని కోల్పోకుండా జాగ్రత్త పడదాం. క్రైస్తవులు, దేవుడు దేని యందు నియమించాడు ప్రతి ఒక్కరు కూడా. Praise the name of Jesus. అయినా నీకు నాకేమీ లేదు అనడానికి లేదు. నువ్వు ఎక్కడో దగ్గర నియమించబడ్డావు. నేను ప్రార్థన చేయడానికే నియమించడము. ఇప్పుడు హన్నా గారు ఉన్నారు, హన్నా ప్రవక్త్రి, లేవి గోత్రి గోత్రి ఆషేరు గోత్రి గారు. ఆమె కూడా ప్రార్థనగా కేవలం ప్రార్థన చేస్తున్నారు. బయటికి వెళ్ళి సువార్త ప్రకటించడం ఎక్కడ లేదు.
ఆమె దానికి నియమించబడింది, దాని యందు నమ్మకం చూపించింది. ఆమె ప్రార్థన ద్వారా ఎంతమంది ఆశీర్వదించబడ్డారు. నీ జీవితం ద్వారా, నా జీవితం ద్వారా ఎంతమంది దీవించడానికి దేవుడు నియమించడం అని ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేవా అది కావాలి. నీ నియామకం ఏంటో, నీ జీవితం ఏంటో, నీ పరిస్థితి ఏంటో, దేవుడు దేన్ని ఎలా పిలిచాడో, ఏ రీతిలో పిలిచాడో, నేను ఆ స్థితిని అర్థం చేసుకుని పిలుపుకు తగినట్టుగా, పిలుపుకు తగినట్టుగా ఉండాలంటున్నాడు. ఆ స్థితి నాకు మీకు కావాలి. సంఘము యావత్తు కూడా నేర్చుకోండి. ఉన్న కొద్ది మంది కాదు, సంఘము యావత్తు కూడా నేర్చుకోవాలి. అసలు ఉదయకాలం జూముకి సంఘము యావత్తు ఆ డెబ్బై మంది, అరవై మంది, ఎనభై మంది ఎంతమంది ఉన్నారో అంతమంది వచ్చి ఉంటుంది. దేవా ఎంత గొప్పగా ఉన్నావు, ఇంకా సంఘం ఇంకెంత శక్తివంతం ఉన్నావు. తండ్రికి మహిమ కలుగును గాక. కనుక తండ్రి, నేను ఆ నియామకమునందు నమ్మకంగా బద్ధుడనే బద్ధురాలనే ఉంటకు తగిన కృప దయచేయండి ప్రభా. దేవునికి స్తోత్రాలు, ఘనత. భర్త దేని యందు నియమించబడ్డాడు, భార్య దేని యందు నియమించబడిందో ఆ నియామకం మాత్రమే కట్టుబడి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. Glory to the name of Jesus. కనుక నాకు మీకు కూడా మీరు బైబిల్ గ్రంథంలో నేర్చుకుందాం. అంతటి శక్తివంతమైన మోషే, అభిషిక్తుడైన మోషే, అతని కర్రను సైతం అభిషేకించిన మోషే, ఆ తన భార్య ఆ రక్త సంబంధమైనటువంటి పెనిమిటిగా ఉండటానికి ఆమె ఆ రక్త తర్పణ కార్యం చేస్తే గాని అయితే మోషేను దేవుడు చంపేద్దామని బయలుదేరట. ఎన్న చాలా ఆశ్చర్యం వేసింది. నియమించాడు, ఆశ్చర్యంగా చంపడానికి దేవుడు బయలుదేరట. అప్పుడు తన కొడుకును తన కొడుకును తీసుకొచ్చి ఆ సున్నతి చేసి సున్నతి చేసిన భాగాన్ని ఆ రక్త ఆ భాగాన్ని రక్తంతో కడితే అప్పుడు అతడు రక్త సంబంధమైన పెనిమిటి అయినాడు అని రాయబడి మిగతా సర్వశక్తుల దేవుడు మనకు ఆత్మీయంగా పెనిమిటి, తండ్రి పెనిమిటి, ఇశ్రాయేలుకి పెనిమిటి అయినా అలాగే మనకు కూడా. అలాగే యేసుక్రీస్తు మనకి రక్త సంబంధాన్ని పెనిమిటి, మనకు రక్తం కార్చి ఆ రక్తం ద్వారా మనం కొనుక్కొని ఆయన మనం అతనికి భార్యగా చేసుకున్నాం. దీనికి దానికి ఎంత డిఫరెన్స్ చూసారా? ఆయన వాక్యం ద్వారా మనకు పెనిమిటి అయినాడు తండ్రి, ఆయన రక్తం ద్వారా పెనిమిటి అయినాడు. దేవుడు ఈరోజు దేవుడి నియామకంలో మీరు కట్టుబడి లోబడి వాక్య ప్రకారం ఉంటే మన ఏది దేని యందు ఎలా అపాయింట్ దేవుడు మనం చేశాడు, మన దేవుడు ఎలా నియమించాడు, ఆ నియామకాన్ని తగినట్టు కట్టుబడి ప్రార్థనాపూర్వకంగా దీనంగా ఉందాం. జీవిత భవిష్యత్తు గొప్పగా ఆశ.
తిరుగులేదయ్యా, తిరుగులేదు. దేవుడు నియమించిన ఆది కాండం దగ్గర నుంచి ప్రకటన గ్రంథం వరకు ఆయన నియమించిన నియమం ఉన్న ప్రతి వ్యక్తి దీవించబడినట్టు బైబిల్ గ్రంథంలో సాక్ష్యాధారాలు ఉన్నాయి. నేను మీరు సాధారణ వ్యక్తులు ఉండదు. ప్రార్థన చేద్దాం. నన్ను దేని యందు నియమించావో దానికి తగినట్టుగా నేను ఉండగలిగినట్లు నీ కృప నాకు దయచే ప్రభా. సహాయం చేయండి, సహాయం చేయండి. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుందాం. ప్రభుకి మహిమ. ప్రార్థన చేద్దాం. నేను నన్ను ఏ దేని యందు నియమించావు, ఈ సంఘములో దేని యందు నియమించావు, ఆ నియామకాన్ని కట్టుబడి ఉండి నేను దైవికంగా జీవించే సహాయం చేయను. దయ దయచే ప్రభా. మీలో ఆత్మ ప్రేరణ కలిగించిన ప్రార్థన చేయండి.
పరిశుద్ధుడు నా ప్రియ పరలోక తండ్రి, మీ పాదాలకు వందనాలు నాయన. భూమి ఆకాశాలను నీరు సమస్తం సృష్టించిన నా తండ్రి, మీకు వందనాలు అయ్యా. మీ ప్రియకుమారుడు, మా రక్షకుడు, మా కాపరి, మా ప్రభు, మా రాజా యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాను అయ్యా. రాత్రంతా మమ్మల్ని కాచి కాపాడి సజీవులెక్కలించి మరొక రోజు భూమి మీద జీవించడానికి మీరు మాకు ఇచ్చిన ఊపిరిని బట్టి వందనాలు తెలుసుకుంటూ ప్రభా, మరి ఉదయకాల ప్రభా సంఘం చేసిన విజ్ఞాపన ప్రార్థన మీ పాదం చెంత చేర్చుకున్నారు ప్రభా. ఇగో లేఖన ద్వారా తండ్రి అయ్యా సేవకులతో మాట్లాడారు అయ్యా. అయ్యా మరి అయ్యా ఆత్మతో అభిషేకంతో ఈ యొక్క నింపబడిన మాటలు మాకు ఇచ్చినారు అయ్యా. మీరు నియామకం విషయంలో ప్రభా మాకు బయలుపరిచినటువంటి వర్తమానం బట్టి మీకు వందనాలు ప్రభా. అయ్యా ప్రభు అయిన దేవా, అయ్యా మీరు అయ్యా మీకు ఇష్టమైన వారిని పి- మీరు పిలుచుకున్నట్లు ప్రభా నైనా లేఖనాలు పేర్కొన్నారు ప్రభా. అవును ప్రభా నైనా మమ్మల్ని కూడా ప్రభా నైనా మీరు ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి ప్రభా, మరి ఆ యొక్క ఏర్పాటు ప్రభా తగినట్టుగా మేము జీవించడానికి ప్రభా ఇచ్చిన రక్షణ తండ్రి అయినా భయంతో వణుకుతోనూ కాపాడుకుని కృప దయచేయండి ప్రభా. అయ్యా మరి సువార్తను ప్రకటించడానికి ప్రభా మీరు శిష్యులకు ఇచ్చిన శక్తిని మాకు కూడా దయచేయండి ప్రభా. అయ్యా దయ్యాలను వెళ్ళగొట్టే శక్తి మాకు దయచేయండి ప్రభా నైనా. అట్టి అధికారం తండ్రి మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయ్యా మేము మీరు అయ్యా మీ సువార్తను ప్రకటించడానికి మీరు మాకు ఇచ్చిన ఆ యొక్క ఆసక్తిని బట్టి ఆ యొక్క త- ప్రభానైనా ఆ యొక్క ఆజ్ఞను బట్టి ప్ర- సువార్తను ప్రకటించడానికి ఆ సేవకులతో పాటు ప్రభానైనా అయ్యా మమ్మల్ని కూడా వాడుకోమని ప్రార్థన చేస్తున్నాం. సేవకులు కూడా ప్రభానైనా సూచక్రియలు జరిగించి అద్భుతాలు ఆశ్చర్యాలు జరిగించి ప్రభా మరి మీ రాజ్యాన్ని విస్తరించుకుని కృప దయచేయమని ప్రార్థన చేస్తాను ప్రభా. మరి అలాగే ప్రభా అపోస్తులుగా తండ్రి అయ్యా నిర్మించిన ప్రభా మీరు ప్రార్థన చేస్తున్నారు ప్రభా. అయ్యా ఆ ప్రార్థనతోనే అయ్యా మీరు అయ్యా ఉదయకాల మళ్ళీ వాళ్ళు పిలిచి అయ్యా అపోస్తులుగా నియమించినారు కూడా. అయ్యా మీ ప్రార్థన మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అయ్యా మీరు ఏర్పాటు చేసుకున్న సేవకుల గురించి మాకు బోధించున్నారు ప్రభా. అయ్యా యోసేపుని గురించి చెప్పినారు ప్రభా. యోసేపు తండ్రి మీ మార్గాన్ని నడిచినాడు ప్రభా. అయ్యా పాపం చేయకుండా తనను తన కన్నులు కప్పుకున్న ప్రభా బయటకు వెళ్ళి వెళ్ళిపోయాడు ప్రభా. ఆ రీతిగా తండ్రి అన్ని తండ్రి అన్ని విషయాలు కూడా ప్రభా నాయన ఏ మంచి చెడు చే- మంచి చెడు తెలుసుకుని ప్రభా ఆ రీతిగా తండ్రి మిమ్మల్ని మిమ్మల్ని సంతోషపెట్టే.